ఒకసారి ఒక గ్రామంలో శిబిరం జరిగింది. ఒక మహిళ స్వామివారి దర్శనానికని వచ్చి స్వామివారి ఎదుట చేతులు జోడించి నిలబడి ఉంది. స్వామివారు మృదువుగా అడిగారు, ఏం పని చేస్తావమ్మా అని. ఆమె వినమ్రంగా చెప్పింది, వైద్యం పని చేస్తాను స్వామి. 6 మంది పిల్లలు నాకు. అత్తగారు అందరూ నాతో పాటే ఉంటారు. ఉదయం వంట చేసి పెట్టి వెళ్తాను. సాయంత్రం అయ్యాక తిరిగి ఇంటికి వస్తాను. స్వామి, నేను దేవుడికి ఎలా నమస్కరించగలను? ఆలయానికి ఎలా వెళ్ళగలను? సాయంత్రం అయ్యేసరికి పని వలన శరీరం కూడా బాగా అలసిపోయి ఉంటుంది. సాయంత్రం దేవుణ్ణి ప్రార్థించడానికి కూడా సమయం ఉండటం లేదు స్వామి అని నివేదించుకుంది. స్వామివారి కన్నులు ఎంతో ప్రశాంతంగా అనురాగంతో నిండిపోయాయి. నువ్వు దేవుడికి నమస్కరించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నావు కదా, అలా అనుకుంటే భగవంతుడికి నమస్కారం చేసినట్టే. ప్రతి ఉదయం సూర్యోదయం అయ్యాక తూర్పు దిశగా చూసి ఒక నమస్కారం పెట్టు. సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత పడమర దిశగా చూసి మరొక నమస్కారం పెట్టు. నువ్వు నిజమైన కర్మయోగివి. ఒక్క క్షణం భగవంతుడిని ధ్యానించినా సరిపోతుంది. సమస్త పుణ్యాలు నిన్ను వరిస్తాయి అని అన్నారు. ఆమె కన్నీళ్లతో నిండిన తన కళ్లను తుడుచుకుంటూ స్వామివారికి నమస్కరించి తిరిగి వెళ్ళింది. స్వామివారు ఆ మహిళకు కొన్ని పండ్లు ఇచ్చి మంగళాలను అనుగ్రహించారు. సూర్యుడికి నమస్కరించు, సమస్త పుణ్యాలు నీవోతాయి అని స్వామివారిది ఎంత సహజమైన దయ. స్వామివారు జ్ఞానసూర్యుడు. ఆయనకు నమస్కరించటం వలన కూడా సమస్త పుణ్యాలు మనకి కలుగుతాయి. శ్రీమాత్రే నమః.